నమస్కారం అందరికీ. ఇతరులతో పోల్చుకోవడం ఆపితేనే ఆనందంగా ఉండగలం. ఈ మాట నిజమా కాదా? మీరే చెప్పండి. జీవితంలో తృప్తి అనేది అభిప్రాయంలోనే ఉంటుంది, పోలికల్లో కాదు. మీరు లక్షలు సంపాదించాలనుకుంటే చేయొచ్చు, కానీ పక్క వాళ్ళందరికంటే ఎక్కువ కావాలనుకుంటే ఆ కోరిక అసంతృప్తి పెంచుతుంది. ఒక వ్యక్తి హాయిగా నవ్వుతూ ఉంటే నేను ఇంత ఆనందంగా ఉన్నానా అని వెతుక్కుంటేనే అసలు సమస్య మొదలవుతుంది. అందరూ విభిన్నమైన పందాలో ప్రయాణిస్తున్నారు. ప్రతి ఒక్కరికి వారి జీవితంలో వారి ప్రయాణమే ప్రత్యేకం. పెద్ద బంగ్లా కావాలి, లగ్జరీ కారు కావాలి, హై స్టేటస్ కావాలి, ఇవన్నీ అవసరమే. కానీ ఎవరికంటే ఎక్కువ అన్న తపనే కష్టానికి మూలం. ఎప్పుడూ మన సొంత ప్రగతిని మాత్రమే చూసుకుంటే మనం మనల్ని పోల్చుకుంటూ ఆనందం ఎప్పుడూ మనతోనే ఉంటుంది. మీడియా, సోషల్ మీడియా, సమాజం చూపించే వారిని విడిచిపెట్టి మీ జీవితం మీద దృష్టి పెడితే ఆనందం నిజంగా మీ సొంతం, మన సొంతం. ధన్యవాదాలు.